హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఈరోజు అయితే ఒక చిన్న కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేనైతే నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశాను అనమాట. ఇంకా టైం వచ్చేసి 8:30 to 9 ఆ టైంలో నేను ఈ రైస్ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ నేను చికెన్ కర్రీ అయితే చేశాను అనమాట. చికెన్ కర్రీ వచ్చేసి షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. ఏంటంటే మన ఛానల్ ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా గ్రోత్ అవుతుంది కాబట్టి సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ ఉన్నారు కాబట్టి అది పెంచుకోవాలి అంటే ఖచ్చితంగా రోజు ఒకటైనా షార్ట్ వీడియో పెట్టాలి. ఒక 2-3 అయినా షార్ట్ వీడియోస్ అయితే పెట్టాలి అనమాట. అట్లీస్ట్ ఒక్కటైనా పెట్టాలి. నేను ఒకటైతే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తూ ఉంటాను. నాన్ వెజ్ వీడియోస్. ఓకే, ఇంకా ఈ కర్రీ బాగుంది, కొంచెం స్పెషల్గా ఉంది అనుకున్నప్పుడు నేనైతే అది ఖచ్చితంగా షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సబ్స్క్రైబర్స్ రావాలి అని అంటే ఇంకా షార్ట్ వీడియోలో ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చికెన్ వీడియో అయితే నేను అందులో అప్లోడ్ చేశాను అనమాట. ఓకే, ఇంకా ఇక్కడైతే చూడండి, నేను Bagararice ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇందులో మనము బగారా రైస్కి సంబంధించిన మసాలా ఉంటుంది కదా అండి, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు అంటారు, లేదంటే జాపత్రి, ఈ నెక్స్ట్ వచ్చేసి ఇలాచి చెక్క, లవంగం, ఇదొకటి. ఇవన్నీ అదో రెండు అదో రెండు వేసుకుంటే ఇప్పుడు నేను చెప్పినవి అన్నీ కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఏం లేకపోయినా చెక్క లవంగ ఇలాచి వేసుకున్నా బాగుంటుంది. మెయిన్ థింగ్ ఏంటంటే కొత్తిమీర పుదీనా ఖచ్చితంగా ఉండాలి. పుదీనా లేకుండా అవసరం లేదు, కొత్తిమీర ఒకటి ఉంటే చాలు. సింపుల్గా Bagararice చేసుకొని హ్యాపీగా తినేయచ్చు అనమాట. ఓకే, చూసారు కదా, ఇదైతే నేను ఈవినింగ్ టైంలోనే కట్ చేసి పెట్టాను. పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసిన ఒక పెద్ద గిన్నెలో పెట్టి పక్కన పెట్టేసుకుంటాను. వండాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఫాస్ట్గా వెళ్ళి వండుతాను అనమాట. వండే ముందే కట్ చేయడం, కడగడము కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదా. పుదీనా కొత్తిమీర కట్ చేయడం, కడగాలి, నెక్స్ట్ మళ్ళీ ఆనియన్ పచ్చిమిర్చి ఇవంతా కూడా నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే కట్ చేసి పెట్టేసుకుంటాను. వండే ముందు హడావుడి చేయనండి అసలే. రైస్ అయితే కడిగి 2 అవర్స్ అయింది, పక్కన పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే చేస్తున్నాను అనమాట. ఓకే, దీంట్లో సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్, మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది. మసాలా కూడా వేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే నేను ఇంట్లో వేస్తాను మసాలా, అది వేసుకుంటేనే కడుపులో మండదండి. ఒకటి బిర్యానీ మసాలా అని తీసుకొచ్చాను డీమార్ట్లో, అది ఎప్పుడైపోతుందో ఏమో, ఇంకా పడే బుద్ధి కావట్లేదు. టేస్ట్ బాగుంటుంది అది వేసుకుంటే, కానీ విపరీతమైన మంట వస్తుందండి కడుపులో. అసలు మస్తు బాధ అనిపిస్తుంది. అంటే ఇంకా అది తింటే కడుపులో బాగా మంట వస్తుంది అనమాట. ఇది ఎప్పుడైపోతుందేమో అనిపిస్తుంది, పడే బుద్ధి కావట్లేదు. డబ్బులు పెట్టి తీసుకున్నాం కదా అందుకని చెప్పేసి. కలర్ కోసం కొంచెం పసుపు వేసాను, రైస్ మరీ వైట్గా ఉండకుండా మసాలా వేసాను, టేస్ట్ సరిపడా సాల్ట్, ఇంకా వాటర్ ఇదంతా వేసేసుకొని మూత అయితే పెట్టేసుకుందాం అనమాట.
ఇంకా ఇదే వాటర్ అయితే కాగింది మంచిగా, ఒక 5 నిమిషాలలో కాగింది. ఇందులో రైస్ వేసేస్తున్నాను. రైస్ వేసుకొని మంచిగా కలిపేసుకుందాము. జస్ట్ 8 to 10 మినిట్స్లో మనకు రైస్ అనేది వేడివేడిగా రెడీ అయిపోతుంది. Bagararice అనేది చాలా బాగుంటుంది. కొంచెం వండినప్పుడే బాగుంటుందండి ఏదైనా, మరింత వండితే అందులో మనకి ఎంత వేయాలో తెలియదు. కొంచెం ఘాటు ఎక్కువ అవ్వడము, కారం అవ్వడము, లేదంటే అవి తక్కువ అవ్వడము, స్పైసెస్ తక్కువ అవ్వడము ఇట్లా ఉంటుంది అన్నమాట. మరింత వండినప్పుడు అసలు బాగానే ఉండదు. అది కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు వండితే బాగుంటుందండి. మనం ఈ అర కేజీ బియ్యానికే పరిమితం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా రైస్ అయితే ఇంకా మొత్తం ఉడకడానికి దగ్గర పడింది. చూడండి, ఇక్కడ నేను చికెన్ కర్రీ చేశానని చెప్పాను కదా, చికెన్ కర్రీ చేశాను, బాగుంటుంది ఈ చికెన్ కర్రీ. ఇందులో జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్ వేసి చేశాను అనమాట, ఫ్రెష్ది అంతా కూడా. ఇంకా చూడండి, మళ్ళీ రేపు అనేది ఉండకూడదు అండి, అప్పటికప్పుడే అయిపోయేలాగా వండుతాను నేనైతే. చూడండి బాగుంది చికెన్ అయితే. ఇంకా నా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకే, రైస్ అయితే ఒకటి ఉడికితే ఇంకా సరిపోతుంది అన్నమాట. దానికి ఇంకొక 5 మినిట్స్ టైం అయితే ఉంది. ఆ 5 మినిట్స్లో మనకి రైస్ అయితే అయిపోతుంది. ఆల్రెడీ టైం వచ్చేసి 9, 9:30 ఆ టైం అవుతుంది. ఇంకా మేము ఈ చికెన్ Bagararice చేసినప్పుడు అయితే కొంచెం లేట్గా తినడం జరుగుతుందండి, లేట్ అవుతుంది అన్నమాట. చూడండి రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, మంచిగా ఉంటుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా రైస్ అయితే ఉడికింది. జస్ట్ ఒక 5 నిమిషాల తర్వాత నేను భోజనాలు పెట్టేస్తున్నాను. ఉడికిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా ర్యామ్స్కి అయితే రైస్ పెట్టిస్తున్నాను, ప్లేట్స్ కడిగేసి. ఇక అన్ని పనులు వంటకు సంబంధించినవి అయితే నేనే చేసుకుంటాను, నేనే చేయాలి కాబట్టి. మా పిల్లలు ఆడుకుంటున్నారు, నేనేమో ఇంకా రైస్ పెట్టేస్తున్నాను. చూడండి నా Bagararice అయితే చాలా బాగుంది. Bagara rice, bagara rice, bagara rice. ఈ మసాలాలు ఎక్కువ తిన్నా హెల్త్కి మంచిది కాదండి. మామూలుగా నా ఛానల్ చెక్ చేస్తే నన్ను ఫాలో చేసే వాళ్ళు చూసినట్లయితే ఎక్కువ bagara rice, next chicken curry, bagara rice, chicken curry. ఇది సగం 50% ఇది ఉంటే 50% కూరగాయల భోజనం ఉంటుంది అన్నమాట. ఓకే చూడండి, అట్లా తినడం కూడా అంత మంచిది కాదు, కానీ ఇక సిచ్యువేషన్ పరిస్థితులు అండి అట్లా తీసుకొస్తుంది అంతే. ఒక వర్షం పడ్డదనుకోండి, ఓకే చికెన్ తీసుకొద్దాం, వండుదాం, తిందాం. వెదర్ కూల్గా ఉన్నా సరే ఇది తీసుకొద్దాం, తిందాం, చేసుకుందాం, ఇలా ఉంటుంది అన్నమాట. అలా అనిపిస్తూ ఉంటుంది అంతే. ఇంకేదో టైంపాస్కి తినడం కాదు, కానీ పరిస్థితులు అలా ఉంటాయి అన్నమాట. మా పిల్లలది మంత్లీ మంత్లీ బర్త్డేలు చేస్తూ ఉంటాం మేము. మా నాన్న బాబుది అయితే ఇప్పటికి 4 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది, ఇంకొక 5-6 నెలలు పోతే. అయినా సరే మా బాబుకి అయితే, మా పెద్ద బాబుకి అయితే ఇంకా మంత్లీ మంత్లీ బర్త్డే చేస్తూనే ఉంటాము. నిన్న మా పెద్దబాబుది మంత్లీ బర్త్డే ఉండే, ఇంకా అందుకని చెప్పేసి దాన్ని స్పెషల్గా ఈ స్పెషల్ చేసుకున్నాం అనమాట. కేక్ అంత హెల్త్కి మంచిది కాదని చెప్పేసి చిన్న కేక్ ముక్క తీసుకొస్తామండి మేము. కేకు, కొత్త బట్టలు, నెక్స్ట్ డ్రింక్స్, చికెన్ ఇది ఇట్లా తీసుకొచ్చుకొని హ్యాపీగా కేక్ కట్ చేపించి మంచి భోజనాలు అయితే ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా తినేస్తాం. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటారు కదా, మా కొరకు ఇలా చేస్తున్నారు మా పేరెంట్స్ అని. వాళ్ళకి ఏం పెద్దగా తెలియదు, హ్యాపీ బర్త్డే అంటే ఇంక అంతకు మించింది లేదనుకుంటారండి. చాలా ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటారు. మా నాన్న అయితే నేను చాలామందిని చూశాను కిడ్స్ బర్త్డే అంటే చాలా స్పెషల్గా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. వాళ్ళకి అంతకుమించిన పండుగ ఏముంటుందండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా భోజనాలు అయితే రెడీ అయిపోయినాయి, తినేస్తాము. అప్పటికల్లా టైం వచ్చేసి నియర్లీ 10 అట్లా అవుతుండే. ఇంకా లేట్గా తింటే అంత ఆరోగ్యానికి మంచిది కాదండి. మార్నింగ్ అయినా సరే ఈవినింగ్ అయినా సరే టైం టు టైం తింటే మనకి గ్యాస్ ఫామ్ అవ్వకుండా, వెయిట్ గెయిన్ అవ్వకుండా మంచిగా ఉంటుంది అన్నమాట. టైం మెయింటెనెన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి ఈ తిండి విషయంలో.
అంటే బయట పని చేయడానికి వెళ్ళే వాళ్ళు 3 టైమ్స్ తిన్నా సరిపోతుందండి, వాళ్ళు దానికి తగ్గట్టు పని చేస్తారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా నేను పెట్టేసుకుంటున్నాను భోజనం అయితే. నాకు ఆనియన్స్ అంటే మస్తు ఇష్టము. బగారా రైస్లో అయినా బిర్యానీలో అయినా తినడానికి చాలా బాగుంటుంది. అయితే అస్సలు మిస్ చేయనండి. ఒకవేళ తినే టైంకి ఆనియన్స్ లేకుండా ఉంటే వెంటనే తెప్పిస్తాను అనమాట. అంటే మనకి కర్రీలోకి రైస్లోకి అయిపోతుంటాయి, ఫైనల్కి వచ్చేసరికి రైస్లోకి ఉండవు కదా, అప్పుడైతే ఖచ్చితంగా తెప్పిస్తాను. ఇక్కడైతే ఇంకా రైస్ నేనైతే పెట్టేసుకున్నాను. తినేసిన తర్వాత వాకింగ్ అయితే చేసుకుంటామండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? సపోర్ట్ చేయండి అండి ప్లీజ్. ఒక చిన్న లైక్ ఇవ్వండి వీడియోకి. ఓకే అండి, bye. Thank you, thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.